హల్లెలూయా. ఒకరి తర్వాత ఒకరు, ఒక శ్రమ తర్వాత మరొక శ్రమ, ఒక నింద తర్వాత మరొక నింద, ఒక వేదన తర్వాత మరొక వేదన, ఒక అనారోగ్యం తర్వాత మరొక అనారోగ్యం ఎందుకు వస్తుందయ్యా అంటే మనము చేసే క్రియను బట్టి. ఇక్కడైతే సాక్షాత్తు గొంగళ పురుగు గురించి కాదు, కానీ గొంగళ పురుగు కలిగిన ఇశ్రాయేలు ప్రజలైన మన ఆత్మ గురించి, మన దేహాల గురించి, మన దేనికోసం భయపడుతున్నామో, దేనికోసం ఆరాటపడుతున్నామో, దేనికోసం భయపడుతున్నామో, దేనికోసం వేదన పడుతున్నామో, దేనికోసం కన్నీరు కారుస్తున్నామో, దేనికోసం రోదన చేస్తున్నామో, ఒకరి తర్వాత ఒకరు, అనగా ఒకరి శ్రమ తర్వాత మరొక శ్రమ. అయ్యా నేను ఉపవాసం ఉంటున్నానే, ఈ రోజు ఈ సమస్య తీరిందంటే, అయ్యా దైవజనుడా ఎక్కడున్నావు, మరొక సమస్య నా మీద పడుతుందయ్యా, మరొక వేదన నా మీద పడుతుందయ్యా. ఇక్కడ ఏమంటున్నాడయ్యా, గొంగళి పురుగులు తిన్న దానిని మనస్ఫూర్తిగా తిన్నాయి, తన ఆకలి తీరే వరకు తిన్నాయి. కానీ మరలా ఏం చేస్తుందంటే మరొక పురుగు దాడి చేస్తుంది. ఆ పని కూడా తన ఇష్టం వచ్చిన రీతిగా తింటుంది, తన తృప్తి పడుతుంది, తను వదిలేసిన దాన్ని మరొక పురుగు తింటుంది. అలాగా పురుగంపట పురుగు, పురుగంపట పురుగు ఎందుకు తెలుసా? మన మానవ జీవితంలో కూడా తల్లి గర్భంలో రూపించబడి బయటికి వచ్చిన తర్వాత పాలు విడిచిన దగ్గర నుంచి మన పెట్టెలో వెళ్ళే వరకు కూడా ప్రతి సమస్య ఉంటుంది.